హాయ్ దోస్తులు, welcome to mangama pallaturi muchatlu. Hi దోస్తులు, welcome to mangama pallaturi muchatlu. మంగమ్మ సంసారం Part 6 ఈరోజు దోస్తులు చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే బోనాలు నడుస్తున్నాయి కదా మన తెలంగాణలో, అవి చేస్తున్నాం ఈరోజు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా, బోనాల పండుగ అంటే చిన్న హడావిడిగా ఉండదు. చూడండి ఇప్పుడు మేము ఎలా మంచిగా చేస్తామో చూడండి. బాగుంటుంది, బాగా బాగా మంచి మంచిగా చేస్తాం చూడండి. మేము పండగ అంటే ఎంత మంచిగా చేస్తామో చూడండి. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అబ్బా అబ్బా, నాకు టెన్షన్ ఎక్కువ ఉంది. నా బిడ్డ ఇంకా లేనే లేదు. బోనాల పండుగ ఈరోజు స్టైల్గా ఏదో చీర కడతానది తెచ్చుకున్నాం షాపింగ్ చేసి. నా బిడ్డ లేచి ఎట్లా కడుతుందో ఏమైనా కట్టుకోవాలని ఉంది. బాగా కట్టుకుని బాగా ఉండాలని, అందరి కాడికి బాగా నేను కనిపించాలి ముందు. అబ్బాబా, ఎప్పుడు లేచి వచ్చేదో ఏమో.
అతియా, ఓ అతియా, ఎక్కడున్నావు అతియా?
ఎవరిది? ఏంటి బోనాల పండుగ ఇలా అడుక్కొని వస్తారా? ఏంది ఇంత మంచిగా అద్దాలు పెట్టి హ్యాండ్ బ్యాగ్ తీసుకొని యాడికి వచ్చింది? బొయ్యార్లా కొనుక్కుంటూ వచ్చింది. ఏంటి ఇంట్లోకి వచ్చింది? అటియా అటియా అంటుంది ఏందో మరి నన్ను. ఉండు, ఏందో అడుగుతా. ఎవరే నువ్వు? ఇట్లా బోనాల రోజు కూడా అడుక్కొని వచ్చా? సూటు బూటేసి వచ్చినా నా దగ్గర ఒక్క పైసా కూడా లేదు. పో, నేను ఇయ్యను నీకు. నేరుగా మా ఇంట్లో దూరం. ఎంత ధైర్యమే మా ఇంట్లోకి దూరం నీకు. సిగ్గులేని పాడుకోదనా, ఎప్పుడు పడితే అప్పుడు వస్తారా? ముందే పండగ పూట నా బిడ్డ లేదే, నాకు చీర కట్టలేదు. నేను ముందు ప్రిస్టేజ్తో ఉంటే నువ్వు మొత్తం వచ్చి ఇంట్లోకి వచ్చి అద్దాలు పెట్టి నైస్ వచ్చావే బాడక మొహం నా, బయటికి పో, వెళ్ళిపో.
ఏందచ్చా అట్లా కొడుతున్నావు నన్ను? నేను ఎవరినో కాదు, మీ అన్న కూతుర్ని, నీ కోడల్ని. అత్తయ్య, నేను ఇంకో ఎవరినో కాదచ్చా, రోజీని, నీ కోడల్ని.
రోజీ బేటా నువ్వా? అయ్యయ్యో, ఎవరు అని కొడుతున్నా. ఏడ్సాకమ్మ, రా రా రోజీ బేటి, రా రా, తుడుచుకో, కళ్ళు తుడుచుకో. అయినా ఏంటే రోజీ బేటి ఇలా వేసుకొని వచ్చిన సూటు బూటు, అలా ఎందుకు వచ్చావే? నేను కనుక్కోలేక నిన్ను కొట్టాను, అద్దాలు పెట్టుకుని చూడలేకపోయినా, ఎవరో అనుకుని కొట్టాను లేవే. ఏమనుకో, కళ్ళు తుడుచుకో. మళ్ళీ నా కోడలు చూసి ఎవరిని చూస్తాననుకో, మీ అక్క చూస్తాననుకో బాగోదు. తుడుచుకో. పండగ పూట ఇట్లా వచ్చేరుకు ఫోనన్నా చేసి రావచ్చు కదా, ఇలా ఎందుకు వచ్చావు పండగ పూట? బోనాల పండగ ముందు రోజు రావచ్చు కదా, నువ్వు ఎందుకు ఇప్పటికిప్పుడు వచ్చావు? కానీ తుడుచుకోపో, కాళ్ళు కడుక్కో, తయారుగా పో.
అచ్చా, నేనెందుకు రెడీ అవ్వడం అచ్చా? నేను ఇట్లానే బాగున్నాను, నేను ఇట్లానే వచ్చేస్తాను గుడికి.
ఇట్లే ఉన్నావు అనుకో, ఇంకోటి చెంపకేసి కొడతా. ఈరోజు పండగ పూట ఓ నేను చీరను మంచి కట్టుకొని తయారు కాపో, దేవుడికి బోనాలు ఎత్తుకొని పోవాలి కానీ పో.
అచ్చా, నా దగ్గర ఎటువంటి శారీస్ లేవు అచ్చా.
నా కోకి ఇస్తానులేవే నీకు, లేకపోతే కట్టుకుందు కానీ.
చియా, నీ ఓల్డ్ మోడల్ ముసలి కోకలు ఎవరికి కావాలా చియా? నాకు వద్దు.
సర్లే అయితే, నువ్వు అక్కోళ్ళదో లేకపోతే వదినోళ్ళ కోకలో పట్టు చీరలు మంచి మంచి ఉన్నాయి, అడుగుతాను, ఇప్పించుకొని వేసుకుందు కానీ పో.
ఓకే, అచ్చా.
మమ్మీ, ఏంటి మమ్మీ ఇట దయ్యంలాగా వచ్చి ఎదురుగా నించున్నావు? భయపడినా, దడుచుకున్నా నేనైతే ఫస్ట్. ఏంటే, మర్చిపోయావా నాకు ఇచ్చిన మాట? నేను దయ్యంలాగా బియ్యంలాగా ఏం నిలబడలేదు కానీ నీకోసం పొద్దున్నుంచి లేచి అట్లా ఇట్లా స్నానం చేసి నేను రెడీ అవుదామని అట్టా ఇటు తిరుగుతున్నాను. నీకోసం వెయిట్ చేస్తుంటే ఏంటి బిడ్డ నన్ను అంతలా మాట అనేసినావు? ఏం మాట ఇచ్చినా మామీ? ఏంది బిడ్డ నువ్వు అట్లా చేసినావు? చెప్పు బిడ్డ. నాకేమి నిన్న ఏందో చీర నైస్గా కడతా, అట్లా కడతా, ఇట్లా కడతా అని చెప్పినావు. కొత్తగా సిటీలలో టౌన్లలో కట్టుకుంటారు చూడు, అట్లా కడతాను అని చెప్పిన పట్టు చీర మంచిగా. సరేలే బిడ్డ, నాకేదో నైస్గా ఈ రోజు ఒక్క పూట అందరు ఉండరు కదా, నైస్ కడతామనుకున్నా. సర్లే, నాకు అదృష్టం లేదు కానీ బోనాలు ఈ చీర మిన్నే వస్తా కానీ.
ఓకే మమ్మీ, కడతా కడతలే, ఆగు. జల్దీ కట్టు మరి, లేదంటే నేను ఇదే చీరలో వస్తాయేమనుకుంటున్నావో. సరే సర్లే, కడుతున్నా, ఒక నిమిషం.
ఇదిగా. అబ్బా, ఎంత బాగా కట్టినావో ఏమో, నేను వెళ్ళి జల్దీ చూసుకొని వస్తా. అద్దం ఏడుంది? ఆ, ఆడుందిలే. నేను వెళ్ళొస్తా, ఆగు ఒక నిమిషం. అబ్బా, చాలా మంచి కట్టినావు ఈ చీర, ఎంత బాగుందో. Thank you మామీ. To you, to you. సరే సర్లే కానీ నువ్వు కూడా రెడీ అవ్వకు. మామీ, నేను ఇప్పుడు చీర వేసుకోనికి నా వల్ల కాదు మమ్మీ, నాకు విసుగేస్తుంది. నేను ఇప్పుడు జీన్స్ ప్యాంట్స్ వేసుకొని రావచ్చా? సరే సర్లే బిడ్డ, నీకు నచ్చింది చేసుకోపో. కానీ మరి ఇంత కడుపు కనిపించే అంత చేసుకోకలే కానీ నార్మల్గా ఏదో షర్టు ప్యాంటు వేసుకొని రాపో. Okay moms. ఏగనా మళ్ళీ ఉదయం నుంచి చెప్పడం మర్చిపోయినాను. పట్నం నుంచి మామయ్య బిడ్డ ఉంది కదా, రోజీ వచ్చింది. చూడుపో, మాట్లాడించి పలకరిపమ్మ, ఏమన్నా అనుకుంటది కదా. నాకు ఇప్పుడు ఓపిక లేదు, నేను తయారయ్యి తర్వాత మాట్లాడతాను. పలకరీకుంటే ఏమనుకుంటారు బిడ్డ, పలకరీపు. మమ్మీ, రోజీ కూడా పట్నం నుంచి వచ్చింది కదా, రోజీతో వెళ్ళి హెయిర్ స్టైల్ మంచిగా వేయించుకోపో. అవును బిడ్డ, నిజం చెప్పినావు, పోతా. ఇప్పుడు ఉరుకుతా పోయి హెయిర్ స్టైల్ మంచిగా వేయించుకుంటా. ఈ రోజు కదా అందరు ఉండే, తయారు మంచిగా అవుతా.
అరే, ఎంత చిరాకుగా ఉంది. ఆ చీరకు చెప్తే వినిపించుకోనే వినిపించుకోవట్లేదు. ఈ చీర వద్దంటే వేసుకో వేసుకో అంటది.
కోడలి పిల్ల రోజీ, ఓ రోజీ, ఏం చేస్తున్నావు తల్లి? చీర కట్టుకున్నావా? ఇంత బాగున్నా తల్లి, బంగారులా ఉన్నావు తల్లి నువ్వు. దిష్టి తీసి పడేసుకో తల్లి, బంగారు పుత్తడి బొమ్మలాగున్నావు తల్లి నువ్వు. ఇందాక ఎట్లున్నావే, ఒక అడుక్కునే దానిలాగా వచ్చినావు, చండాలంగా ఉన్నావు. ఇప్పుడు చూడు, పుత్తడి బొమ్మకు సారీ కట్టినట్టుగా ఉన్నావు నువ్వు. ఇప్పుడు ఎంత బాగున్నావో. సరేలే కానీ నాకు హెయిర్ స్టైల్ చేయరాదు.
అచ్చా, హెయిర్ స్టైల్ అంటే ఏంటి? నాకు తెలియట్లేదు నువ్వేం మాట్లాడుతున్నావు.
ఏంటే, నీకు ఇది కూడా తెలియదా? ఓయమ్మ, నువ్వు ఇంగ్లీష్ ఎట్లా మాట్లాడుతున్నావే? అదే ఎంటికలతో మంచిగా డిజైన్ డిజైన్ జడలేస్తారు కదా, అది వెయ్యవే నాకు.
ఓ, హెయిర్ స్టైలా? నువ్వు హెయిర్ స్టైల్ అంటే ఏమి హెయిర్ స్టైల్ అని డౌట్ వచ్చింది అచ్చా.
సరే సర్లే కానీ నాకు జల్లి ఆ జుట్టు ఏదో. నేను జల్దీ జల్దీ రెడీ అయ్యి, ఇంకా కోడలి పిల్లలు రెడీ అయ్యారో లేదో చూడాలి. నువ్వైతే మంచిగా రెడీ అయికున్నా బొమ్మలా కూర్చొని నువ్వు. నాకు జల్లి అయిపోయిందావే? నాకు ఎప్పుడెప్పుడు అద్దంలో చూసుకుందామా అని ఉంది. జల్దీ అయి చెప్పే, అయిపోయిందా?
హా, అచ్చా, నువ్వు చెప్పినట్టు ఆ హెయిర్ విగ్ పే చేసిన, ఇప్పుడు వెళ్ళి చూసుకోపో.
ఏం హెయిర్ విగ్? ఇది హెయిర్ విగ్ కాదు, ఇది సవరం. నాకు ఇష్టం సవరాలంటే. సర్లే, నేను వెళ్ళి చూసుకుంటా ముందు. మంచిగా చేసినవి, బాగుంది జుట్టు. ఇప్పుడు చూసుకున్నా. అబ్బా, ఇప్పుడు ఒక పాట పాడాలని ఉంది. మీరు కూడా వినండి దోస్తులు. ఇప్పుడు ఒక మంచిగా పాట పాడదాం అనుకుంటున్నాను నేను. అబ్బా, నా వాలు జడ, ఆహా, నా పూల జడ, అబ్బా, నా నాగు జడ, అబ్బా, ఎంత బాగుంది నా జడ.
సరే అచ్చా, మీరు మీ ముస్తాబులు ఆపి ఇంకా అందరం కలిసి గుడికి వెళ్దామా?
నేను ఎప్పుడు వద్దన్నా? పద పద. యా, రోజీ కదా, ఎప్పుడు వచ్చింది ఏంటి? అక్క, అక్క, ఆవిడ రోజీ కదా, రెడ్ సారీ కట్టుకుంది ఆమె. అది లేవే, మనకెందుకు కానీ రోజీ నీళ్ళు. పద పద, బోనాలు ఎత్తుకున్న బోనాలు సంగతి బోనాలు చూద్దాం పా. మీరు వచ్చేసి మా పక్కింటి ఆయన రాజు కదా. ఏంటి రోజీ అంపడి అతుక్కుపోయి ఎట పోతున్నాడు, ఆమె చూస్తున్నాడు. ఏమే మంగా, టైం పాస్ అవ్వట్లేదు, కొంచెం పాటలు పాడుకుంటా పాయే. నేను ముందే ఉరుకుతున్న పెద్ద బాణం ఎత్తుకున్నావు. పాటలు పాడండి. నేను కాదు పాడేది, మా అన్న బిడ్డ, నా మేనకోడలు పాడుతుంది మంచి మంచి పాటలు. రోజీ, నువ్వు పాట పాడమ్మా.
ఓకే అచ్చా.
At least Pacific Ocean, I wanna be yours. I see our dreams in your eyes, baby. I dance in the dark, beautiful and
A, English పాటలు కాదమ్మా, తెలుగు పాటలు, బోనాల పాటలు పాడమ్మా నువ్వు.
అయితే అచ్చియా, నాకు రావచ్చియా అట్లాంటి భాషలు. మీరే పాడండి అచ్చియా.
సరే, నేను పాడతాను, భయపడొద్దు, మళ్ళీ ఊరుకొద్దు కూడా ఎవరు. జాగ్రత్తగా వినండి. దేవుడు మనందరినీ మంచిగా చూడాలంటే ఎవరు నవ్వద్దు. ఓకే. రావు తల్లి, రావు తల్లి రేణుకెళ్ళమ్మ. నా పేరే ఎల్లమ్మ, నేను జోగులాలమ్మ, జోడు గంపల్లా నేను ఆడిన దాన్నమ్మ, అందరి ముందట నేను అమ్మవారిని, కలియుగంలోన నన్ను మాతనంటీరే, ఓ యాప చెట్టంతా నేను ఇంపుగానంటి. మైసమ్మ, మైసమ్మ, మాయదారి మైసమ్మ, మైసమ్మ, మైసమ్మ.
మాయదారి మైసమ్మ, మైసమ్మ, మాయదారి మైసమ్మ, మైసమ్మ, మైసమ్మ.
ఓ మైసమ్మ, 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 అందరినీ చల్లగా చూడమ్మా, నువ్వే మాకు దిక్కమ్మా. ఓ మైసమ్మ తల్లి, నీ కాలు మొక్కుత తల్లి, నీ బాంచన్ తల్లి, అందరినీ చల్లగా చూడమ్మా. దేవత, నువ్వు చూడాలమ్మా, బోనాలు నీకు చెల్లించినామమ్మా, చూడండి అమ్మా, అమ్మవారి తల్లి. ఉంది. మా ఇంకురాలు అందరి కాడికి లాస్ట్లో వచ్చేసింది. చల్లగా చూడు అని దేవుడా అని చెప్తుంది. మేము ఎంత కష్టపడి ఇంత బోనాలు ఎత్తుకొని ఇంత బాగా అందరం పాటలు పాడుకుంటూ వస్తే, ఇప్పుడు వచ్చి తల్లి చల్లగా చూడమ్మా, అది చూడమ్మా, ఇది చూడమ్మా అని దాన్ని చూసుకుంటుంది. కానీ అందరినీ చల్లగా చూడమ్మా అనొచ్చు కదా. ఆమె ఏమన్నా బోనాలు ఎత్తుకొచ్చిందా? ఏమన్నా దేవుడికి సమర్పించిందా ఏమన్నా బోనము? మేమే కదా ఎత్తుకొచ్చి చేసామంతా. స్టైల్గా తయారై పాపడ బిళ్ళ పెట్టుకొని స్టైల్గా సిటీ అలా అమ్మాయిలాగా వచ్చేసింది బాగా. మేము చూడు ఇంత కష్టపడి చేస్తే దేవుడు మాకు చూస్తాడా, ఆమెను చూస్తాడా? ఏమన్నా అనుకుని మనకి ఎందుకులే. బోనం సమర్పించినాము, పాట పాడుకొని ఇంటికి వెళ్ళిపోతే.
మైసమ్మ తల్లి, అందరి చల్లగా చూడమ్మా. నాది ముసలి ప్రాణం అమ్మా, చల్లగా చూడు తల్లి నన్ను, నా మొగుణ్ణి మంచిగా ఉండేలా చేయి తల్లి. మా పిల్లలు, మా మనవళ్ళు, మనవరాలు అందరు మంచిగా ఉండేలా చూడు తల్లి. మేము 100 ఏళ్ళు బ్రతికేలా చూడు తల్లి.
రావు తల్లి, రావు తల్లి రేణుకెళ్ళమ్మ, రాజుగారు పిలువనంటే రేణుకెళ్ళమ్మ, గోరు రాజులు రేణుకెళ్ళమ్మ, బంగారు రేణుకెళ్ళమ్మ. రావు తల్లి, రావు తల్లి రేణుకెళ్ళమ్మ, రాజుగారు పిలువనంటే రేణుకెళ్ళమ్మ, గోరు రాజులు రేణుకెళ్ళమ్మ, బంగారు రేణుకెళ్ళమ్మ.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలను, జోరుగంపల్ల నేను జోల జోలంచి, ఆరుగంపల్ల నేను ఆచదానము, అందరి ముందట నేను అమ్మవారిని, కలియుగములోన నేను మాచానంచిరే, ఓ యాప సచ్చంచి నాకు ఇంకు గాయలే.
ఉఫ్, నీ మెడల నా మెడల నిమ్మ దండ, నిమ్మ దండ. అమ్మా, ఎంతసేపటి నుంచి పూజలు చేస్తున్నావు? అమ్మా, తలనొస్తుంది నాకైతే.
పంది గాడిద ముక్కంది అసలు ఏం పని చేసిందని, ఏం చేసిందని అసలు బోనం కూడా ఎత్తలే కదా, నేను అలసిపోయినా అంటుంది పంది ముక్కంది. మళ్ళీ తలనొస్తుందంట గాడిద ముక్కంది. లాస్ట్ స్టైల్ వచ్చింది. దీనికేం తలనొస్తుంది, మాకు కదా తలనొచ్చేది.
నా కోడలు ఏంటి జీన్స్ ప్యాంట్లో వచ్చింది? అందరు చీరలు కట్టుకున్నావేమో వేసుకొని వస్తే, నగలు పెట్టుకొని వస్తే ఏంటి ఇట్లా వచ్చింది అసలు? ఏంటి మేఘనా, ఫెస్టివల్ అప్పుడు అన్నా కానీ నువ్వేంటి శారీ కట్టుకోవచ్చు కదా, ఏంటి అట్లానే జీన్స్ ప్యాంట్ అవే వేసుకొని వచ్చావు? చూడు, బోనాల పండుగ అంటే చిన్న పండుగ కాదమ్మా, మనకి మంచిగా జరుపుకుంటాం కదా మనము. అలాంటప్పుడు శారీ కట్టుకోవాలి కదా ఫెస్టివల్ టైంలో, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? అది అత్తయ్య, అది నేను కట్టుకోలేదు అత్తయ్య. అయితే మళ్ళీ వదినే, ఏదో ఒకటి కట్టుకొని వచ్చింది కదా అత్త వదినే, అయిపోయింది కదా, పూజలు అయిపోయినాయి, దేవునికి బోనాలు కూడా చెందినాయి. సరే సర్లే, పోదాం పదండి. ఏమే స్వప్న, నువ్వు సారీ కట్టుకోకుండా ఏంటి వచ్చావు ఇట్లా? ఏంటి నా పరువు తీద్దామని వచ్చావే? చూడు అక్క చూడు ఇంత బాగా కట్టుకొని వచ్చినదో. అమ్మా దేవుడా, నేను నీకు బోనం సమర్పించాను కదా తల్లి. నాకు మంచిగా షాప్ పెట్టుకున్నాను, 3 పువ్వులు 6 కాయలుగా మంచిగా జరిగి మంచిగా జరగాలని కోరుకుంటున్నా తల్లి. నేను నా కోరిన కోరికలను తీర్చేలా చేయి స్వామి. నెక్స్ట్ సంవత్సరంగా పెద్ద బోనం ఎత్తుకొని వస్తా. అట్లా ఇంకొక కోరిక కూడా ఉంది తల్లి. మా అన్న కూతురు రోజీ ఉంది కదా, ఈ స్వప్నం ఇడిచేటట్టు మా నా కొడుకు వదిలేసి మా రోజీని పెళ్లి చేసుకునేటట్టు చేయి స్వామి. నా రోజీకి మా అన్నకు మంచిగా సంపాదించి పెట్టినాడు, కోట్లు కోట్ల ఆస్తి ఉంది, తనని నా కోడలుగా చేసేలా చేయి స్వామి. ఇంతే స్వామి, నాకు పెద్ద కోరికలు ఏం లేవు. కానీ మా స్వప్న నాకు అన్ని మంచి మంచి డిజైన్లు రైకలు కుట్టి అన్ని చేసినాక నేను వదిలేటట్టు చేయి స్వామి. నేను షాప్ మంచిగా జరిగేలా చేయి స్వామి. నీ బాంచే తల్లి.
ఏమే, నాకు బాత్రూమ్ వచ్చేటట్టుంది. వాయమ్మ, ఆల్రెడీ నేను రెండు మూడు పిత్తులు పిలిచినా, నీతో మాట్లాడుతున్నా, పిత్తులు వస్తూనే ఉండయే. వాయమ్మ, నేను ఉరుకుతాను, అన్ని మీరు తీసుకొని రాని, నేను పోతాను ముందు.
ఛీ! యాక్! ఆచియా, మీరు ఏమైనా జాంబులు వేసిపోయారా? ఇంత కంపు కొడుతుంది.
ఓసి, ఇది బేబులు పుట్టిన వాళ్ళకి తెలుస్తుంది బాధ, నీకేం తెలుసు? ఛీ, కంపులేపిపోతుంది ముద్రిష్ట మొహంది. ఛీ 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 ఛీ, ముక్కులు మూసుకుంటున్నా కానీ ముక్కులే ఘాట్లు కొడుతుంది. ఏం తిన్నదో ఏం పొద్దు పొద్దున్నే. ఛీ, బండ మొహంది. ఏమైంది మంగా, అట్లు ఉరుకుతున్నావు? మేమేదో ప్రదక్షిణాలు చేసేసి వద్దాంలే అని అనుకుంటే ఏంది నువ్వు అట్టు ఉరుకుతున్నావు? అవును, ఈడేమైనా ఎలుక సచ్చిందా ఏంది గుడి ముందు? ఇంత కంపు కొడుతుంది. ఇప్పటివరకు అసలు కంపు కూడా ఉండకుండా ఉండే, ఎట్లా ప్రదక్షిణ చేసుకొని వచ్చినా ఇంత కంపు కొడుతుంది. ఏంది, ఏమైనా ఎలుక సచ్చిందా? ఏమైంది ఇక్కడ?
ఆంటీ, ఆంటీ, నేను చెప్తా ఆంటీ, మా అక్షయకు ఏమైందో.
ఏమైంది తల్లి, చెప్పు.
ఆంటీ, ఆంటీ, మా అక్షయ ఏందో జాంబులు వేసింది ఆంటీ. ఆ జాంబులు కంపే ఈజీ ఆంటీ.
అయ్యో, ఇది పిట్టిందా? దానికి ఆడికి గబ్బులు పింగులు అంటున్నావు. గ్యాస్ట్రిక్ పట్టుకుంటుంది దానికి ఎక్కువ. చూసిరుగా దోస్తులు, బోనాల పండుగ స్పెషల్ ఎలా ఉందో. జర మంచిగా ఉంటే కామెంట్ మంచిగా చేయండి దోస్తులు. మన వీడియో ముందుకు పోవాలని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు, ప్లీజ్.
బాయ్ దోస్తులు, మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా మీకు నేనంటే మీకు ఇష్టం ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
దోస్తులు, మీతో ఒక విషయం అడగాలనుకుంటున్నా. మా క్యారెక్టర్ల అందరిలో మీకు ఇష్టమైన కామెంట్ ఎవరో చెప్పండి. కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు ఇష్టమైన వ్యక్తి ఎవరో, ఎవరు వాయిస్ మంచిగా ఉంది, కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే వాయిస్ ఇస్తాము. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కన్నా 100 లైక్స్ అని నేను అనుకుంటున్నాను. మీరు ఏం చేస్తారో అది మీ దాంతోనే, మీ చేతుల మీదనే ఉంది. మంచి మంచి వీడియోలు చేస్తాం కదా దోస్తులు, లైకులు చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్ దోస్తులు.